చెప్పండి, ప్రజాపాలన ఇదేనా అండి? ఆపనికి రీజన్ ఏముంది? నిరుద్యోగుల సమస్య గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ రోజు తెలంగాణ సమాజం ఆగు, నువ్వు చెయ్యి ఫస్ట్, చెయ్యి ఫస్ట్. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఈ హింసను ప్రతి ఒక్కరు తెలంగాణ సమాజం మొత్తం చూస్తుంది. బిఫోర్ ఎలక్షన్ ముందు ఏదైతే తెలంగాణలో నిరుద్యోగులకు మేము ఇది చేస్తామని చెప్పి వాగ్దానాలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నిరుద్యోగులు వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి బయటకు వచ్చిన సందర్భంలో ఈ రోజు పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా పోలీసులను పెట్టి ఇంత నిర్బంధం చేసి ఇది అసలు ప్రజాపాలన అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ఎంతమంది నిరుద్యోగులు వస్తున్నా వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం ఏంది? cm revanth reddy గారు స్పందించాలి నిరుద్యోగుల విషయంలో. ఆగమ్మా,
మీరు జరగండి, శరణ్ జరపండి.
ఆగు ఫస్ట్. ఫస్ట్ ఒకటి ఈ రోజు mega dsc వేస్తామని చెప్పి
ముందుకు వాళ్ళు
మీరు ఇటువంటి ఎన్ని నిర్బంధాలు
జరగండి.
ఇగో రాష్ట్రం మొత్తం ఏదైతే నిరుద్యోగులను బేస్ చేసుకొని చెప్పండి, ప్రజాపాలన ఇదేనా అండి? ఆపనికి రీజన్ ఏముంది? నిరుద్యోగుల సమస్య గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ రోజు తెలంగాణ సమాజం ఆగు, నువ్వు చెయ్యి ఫస్ట్, చెయ్యి ఫస్ట్. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఈ హింసను ప్రతి ఒక్కరు తెలంగాణ సమాజం మొత్తం చూస్తుంది. బిఫోర్ ఎలక్షన్ ముందు ఏదైతే తెలంగాణలో నిరుద్యోగులకు మేము ఇది చేస్తామని చెప్పి వాగ్దానాలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నిరుద్యోగులు వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి బయటకు వచ్చిన సందర్భంలో ఈ రోజు పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా పోలీసులను పెట్టి ఇంత నిర్బంధం చేసి ఇది అసలు ప్రజాపాలన అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ఎంతమంది నిరుద్యోగులు వస్తున్నా వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం ఏంది? cm revanth reddy గారు స్పందించాలి నిరుద్యోగుల విషయంలో. ఆగమ్మా,
మీరు జరగండి, శరణ్ జరపండి.
ఆగు ఫస్ట్. ఫస్ట్ ఒకటి ఈ రోజు mega dsc వేస్తామని చెప్పి
వాళ్ళు
మీరు ఇటువంటి ఎన్ని నిర్బంధాలు
జరగండి.
ఇగో రాష్ట్రం మొత్తం ఏదైతే నిరుద్యోగులను బేస్ చేసుకొని.